Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మా నక్షత్ర అయితే కనుక ఇంట్లో వంట చేస్తాను అనమాట. అమ్మ నాన్న పనికి పోయినారు. అమ్మ నాన్న డైలీ పనికి వెళ్తున్నారు అనమాట. చీకట్లో నాలుగింటికి వెళ్తారు, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వన్కి అంతా ఇంటికి వచ్చేస్తారనమాట. సరే అమ్మ నాన్న ఇద్దరు పనికి వెళ్ళారు కదా అనేసి మేము వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. నేను నక్షత్ర ఇద్దరము. మేము స్టార్ట్ చేసినప్పటికీ లెవెన్ ఫార్టీ ఆ టైం అయితే ఉంటుంది వంట. నేను బియ్యం ఏరుతా ఉంటే మా గుండు వచ్చి నా కాడ పైన కూర్చుందనమాట. సరే అనేసి దాన్ని కూర్చోబెట్టుకొని బియ్యంలో రాళ్ళన్నీ మొత్తం వేరేసుకొని అవన్నీ పక్కన పెట్టేసుకున్నాం. మీరు స్టార్టింగ్లో స్టవ్ మీద చీమలు చూసి ఉంటారు కదా, అవి నల్ల చీమలు అండి బాబు. ఏం చేసినా అవి మాత్రం పోవట్లేదు. నల్ల చీమలు ఇంటి నిండా కుప్పలు తప్పలతో అయితే ఉన్నాయన్నమాట. చీమల మందు పెట్టినా ఏం పెట్టినా అవి మాత్రం వదిలిపోనంటున్నాయి ఇంటిని. సర్లే అనేసి ఇంకా అలా వదిలేసామన్నమాట వాటిని, ఏదో ఒక రోజు అవే పోతాయిలే అనేసి. ఇక్కడ ఏంటంటే కనుక నేను ఆలు ఎండ్రొయ్యల కర్రీ చేశాను అనమాట. నిజంగా ఫ్రెండ్స్, ఎంత కాలం, నిజంగా సంవత్సరాలు అయిపోయిందండి బాబు నేను ఇట్లాంటి వంటలన్నీ నా చేతులతో నేను ప్రిపేర్ చేసుకొని. ఈరోజు ఏంటంటే కనుక మా అమ్మ మా నాన్న ఇంటికి వచ్చేసరికి అమ్మ నాన్న కోసం వంట చేసి పెడదామనేసి నేను అన్నం పెట్టేసి అన్ అండ్ అన్నం అయితే ఒక పక్క పెట్టేశాను అనమాట. అన్నం అవుతూ ఉంటుంది, అన్నం అవుతూ ఉందన్నమాట ఒక పక్క. సరే అన్నం అయ్యేలోపు ఈ పక్క ఆలు ఎండ్రోలు కర్రీ కర్రీ అయితే చేసేద్దాం అనిపించింది అనమాట. ఇంకా సరే అని పెట్టేశాను రెండు పక్కల రెండు. నేను చేస్తూ ఉండగానే అమ్మ నాన్నతో వచ్చేసారనమాట ఇంటికి. ఇంకా వచ్చింది రావడమే పాపం అమ్మ వాళ్ళు పొద్దు పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఫుల్గా పని అనమాట. వీళ్ళు చేసే పని ఏంటంటే కనుక శనక్కట్ట ఉంటుంది కదా ఫ్రెండ్స్, శనక్కట్టని కోయడానికి వెళ్తున్నారనమాట. నానేమో కుప్పలు పెట్టడం, అమ్మేమో కోయడం అన్నట్టు కూలి వాళ్ళతో పాటు ఆటోలో వెళ్తారు. పొద్దున్నే చీకట్లో నాలుగింటికి వెళ్తారండి బాబు. అంత చీకట్లో ఎలా మెలకు వస్తుందో వీళ్ళకి ఏమో కానీ, మేము లేసరికి ఇంట్లో ఎవరు ఉండరు, నేను పిల్లలు మాత్రమే పడుకొని ఉంటాం. ఇంకా లేచిన దగ్గర నుంచి నాకైతే కనుక వీళ్ళని రెడీ చేసుకోవడం, వీళ్ళకి బాక్సులు పెట్టుకోవడం. అమ్మ వంట ఏం చేయదు, నైటే అన్నం కానీ ఏదైనా చేసి పెట్టుకుంటాను అనమాట బాక్స్ కోసం అనేసి. ఎందుకంటే మార్నింగ్ నైన్కే వాళ్ళు తినేస్తారనమాట పొలంలో ఫుడ్ అంతా. అందుకనేసి తొమ్మిది కల్లా తింటారు కదా అని రాత్రే వండి పెట్టుకుంటుంది. చీకట్లే రాత్రే వండి పెట్టుకుంటుంది పొద్దునకి మళ్ళీ. ఎందుకంటే చీకట్లో నాలుగింటికి లేచి వంట చేయాలంటే చాలా కష్టం కదా, ఆ టైంలో లేవడమే కష్టం. అలాంటప్పుడు ఇంకా వంట చేయాలంటే అయ్యే పని కాదు అనేసి అమ్మ రాత్రే వండి పెట్టు ఇంకా వండి పెట్టుకున్న అన్నాన్ని చీకట్లో లేవగానే పాపం సర్దేసుకొని ఆటో రాగానే వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మాకు ఇంట్లో స్టార్ట్ అవుతుంది మా పనులన్నీ. నేనేంటంటే కనుక పొద్దున వరుణ్ గాని రెడీ చేసి వాడిని స్కూల్కి పంపించి వానికి బాక్సులు కట్టి మళ్ళీ మా తమ్ముని మేకలకు పంపించి ఇవన్నీ పూర్తి చేసుకున్నంతలోపు నాకు టైం మధ్యాహ్నం పన్నెండు అయిపోతుంది దగ్గర దగ్గర. అంటే వీళ్ళ వీళ్ళు వెళ్ళి ఇవన్నీ అయ్యేలోపు మళ్ళీ వీళ్ళని పంపించుకొని బోకులు బొచ్చలు కడుక్కొని ఇల్లంతా ఊడ్చుకోవడం ఇవే సరిపోతున్నాయి ఫ్రెండ్స్ నాకైతే కనుక. ఇంకా నేను అంటే వీడియోస్ చేసుకోవడానికి అండ్ నేను నా కోసం నేను టైం స్పెండ్ చేసుకోవడానికి అంటే ఏమైనా పనులు చేసుకోవడానికి అస్సలు కుదరట్లేదు. శారీస్ కోసం అయితే కనుక దాన్ని తెచ్చాను, అలా పెట్టేశాను అనమాట. వీడియోస్ చేయడానికి కూడా నాకు టైం దొరకట్లేదు. ఎందుకంటే కనుక ఇప్పుడు పొద్దున్న ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మ నాన్న ఇంటికి వస్తారు కదా, వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కనీసం అంటే ఒక వన్ అవర్ అలా పడుకుంటారు. వాళ్ళు పడుకున్న లోపు నా వంటలు అవుతాయి అనమాట. వంటలు అవగానే అన్నం తినాలి, మళ్ళీ అమ్మ నేను ఇద్దరం కలిసి గడ్డికి వెళ్ళాలి. రెండు గంటలకల్లా గడ్డికి పోతే కనుక ఇంటికి వచ్చేలోపు నాలుగు అయిపోతుంది అనమాట. నాలుగింటికి వీళ్ళ ఇంటికి వచ్చేసరికి వరుణ్ గాడు కూడా ఇంటికి వచ్చేస్తారు. వరుణ్ గాడు వెన్సిక ఇద్దరు ఇంటికి వస్తారు నాలుగు గంటల కరెక్ట్గా. వాళ్ళ ఇంటికి వచ్చిన కాంచి ఏంటంటే కనుక ఇంకా వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేయించి వాళ్ళ కాళ్ళు మొహాలు కడిగి వాళ్ళకి హోంవర్క్ చేయించుకోవడం స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా వాళ్ళు హోంవర్క్ రాయడం మొదలు పెడితే ఉంటుంది నాకు వాళ్ళతో. ట్యూషన్ పెట్టుకొచ్చిన అయితే కనుక కన్ఫర్మ్ ఇంకా వరుణ్ గాని కోసం అయితే కనుక. వెన్సిక అన్న కొంచెం చెప్పిన మాట విని నిదానంగా రాసుకుంటుంది, కానీ మా వరుణ్ గాడు అయితే అస్సలు రాయడండి బాబు, చుక్కలు చూపెడతాడు వాడైతే కనుక. ఇంకా నేను ఏమంటే వీడియో షూట్ చేయను వాళ్ళకి హోంవర్క్ రాపించేటప్పుడు, ఎందుకంటే నేను గట్టి గట్టిగా అరుస్తా అనమాట. వాడు అస్సలు రాయడు ఫ్రెండ్స్, అస్సలు మాట వినడు, చాలా మొండి చేస్తాడు, కొట్టినా కూడా మాట వినడు అనమాట. అటు తయారైపోయాడు వాడు. ఇంకా వాడు తయారు చేసినారు వాడిని, ప్రతి చిన్నదానికి కొట్టి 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 వాడిని మొద్దు పడగొట్టినారు వాడిని. ఇప్పుడు నేను ఏం చేసినా వాడు మాట వినట్లేదు, నువ్వు ఏం చేసినా నేను వినను అన్నట్టు తయారైపోయినాడు అనమాట వాడు. ఇంకేం చేస్తా, ఎట్నో కొట్ట దారి తెచ్చుకోవాలన్నట్టు చిన్నగా ఏదో ఒకటి చేసి నేను సెట్ చేసుకోవాలి ఇంకా అన్నట్టు రోజు డైలీ అయితే కూర్చోబెట్టుకుని హోంవర్క్ చేపిస్తా అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక చేసే వీడియో ఒకటి, నేను మాట్లాడేది ఒకటి, మాటలలో పడితే మాటలు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయండి బాబు. ఆల్రెడీ నేను శారీస్ బిజినెస్ కోసం ఏంటంటే కనుక పైన బ్యానర్ కట్టాను, అన్నీ చేశాను. బట్ కాకపోతే నాకు వీడియోస్ చేసే కూడా దొరకట్లేదు, ట్రైప్యాడ్ లేదు, మెయిన్ ఇంపార్టెంట్ నాకు సపోర్ట్ చేసి వీడియో చేయడానికి కూడా ఆప్షన్ లేదనమాట. సర్లే దానికోసం పక్కన పెడితే ఇక్కడ మనం వంట కోసం మాట్లాడుకుందాం. ఇక్కడ వంట ఏంటంటే కనుక ఆలు ఫస్ట్ బంగాళదుంపల్ని చిన్నగా పైన తొక్క మొత్తం తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇక్కడ ఎండ్రాయిలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఎండ్రాయిలు ఏంటంటే కనుక వేడి నీళ్ళు కాంచి వేడి నీళ్ళలో వేసాను అనమాట. ఎందుకంటే వేడి నీళ్ళలో వేస్తే కనుక దాని మీద ఏమైనా మట్టి ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా నీట్గా శుభ్రం అయిపోతాయి అనమాట. నాకైతే ఎండ్రాయిలతో చేసే కాంబినేషన్లో ఏదైనా ఇష్టమే బాబు, నేను చాలా ఇష్టంగా తింటానండి. అంటే వంకాయ కానివ్వండి, ఆలు కానివ్వండి, చిక్కుడుకాయ, మ్యాక్సిమం కోడిగుడ్డు, ఇలాంటి వాటిల్లో నేను ఎండ్రాయి మక్ ఎండ్రాయి అనేది కంపల్సరీగా వేసుకుంటా అనమాట. ఉంటే వేసుకుంటా, లేదంటే లేదు. కానీ చాలా ఇష్టంగా తింటా అనమాట. ఇలాంటివి చేయడం కూడా ఇష్టంగానే కుక్ చేస్తా. ఆ రోజు నిజంగా నాకు ఈ కర్రీ అయితే భలే కుదిరింది. ఆ రోజు కాదు, నిన్ననే అనమాట. అందుకే నేను ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేయలేదు, నాకు వీడియో అప్లోడ్ చేయడానికి టైం దొరకలేదు అనమాట నిన్న.
ఇంకా సరే అనేసి ఈరోజు పొద్దున్నే అయితే స్టార్ట్ చేసుకున్నా కూర్చోడానికి. ఇప్పటికి కూడా ఫ్రెండ్స్ నేను ఎంత బిజీ తెలుసా పని అయితే కనుక ఇంట్లో నాకు అన్ని పనులు ముగించుకొని ఇంట్లో దీపం పెట్టుకొని ఇప్పుడు వంట దగ్గర కూర్చున్నాను అనమాట. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ ఏంటంటే కనుక ధనియాల పౌడర్ వేసాను అనమాట. ఇందులోకి మసాలాకు వచ్చేసి నేనైతే కనుక అల్లము, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టేసాను అనమాట. అంతకంటే ఇంకేం వేయలేదండి. చాలా అదే చాలా బాగుంటుంది టేస్ట్. నిజానికి ధనియాల ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లము, వెల్లుల్లి ఇవి రోట్లో దంచి వేస్తే మసాలా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. కొంచెం కొత్తిమీర ఉండింది, కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మా నాన్నకి ఏంటంటే ఇంకా ఇలాగా మిక్సీ పట్టి చేసే వంటలు నచ్చవండి, ఎప్పటికైనా రోట్లో దంచాలి అంటాడు. బట్ కాకపోతే లేట్ అవుతుంది అనేసి ఇంకా నేను హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా మిక్సీకి అయితే పట్టేశాను. లేదు అంటే కనుక నిజంగా మనం దంచి వేసుకుంటే దాని టేస్టే వేరుంటుంది. ఓకే, మన ఆలు వంకాయ చి ఆలు ఎండ్రాయిల కర్రీ అయితే ఉడుకుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఓకే, ఇది ఉడికిన తర్వాత దించి చూపిస్తా. అండ్ ఇక్కడ వచ్చేసి వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ చూసారా ఎలా అయిపోయిందో, అంతా మొత్తం ఇప్పుడు నేను క్లీన్ చేసుకోవాలి. పాపం అమ్మ నాన్న ఏంటంటే కనుక పాపం ఇలా పని నుంచి రాగానే పడుకుండి పోతారనమాట. ఎన్ని రోజులు కాదు ఫ్రెండ్స్, ఒక ట్వంటీ డేస్ అంతే ఇవన్నీ. ఆ తర్వాత మా మొక్కజొన్నలు కోస్తామన్నమాట. మొక్కజొన్నలు కోసిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళు పనికి పోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే హోటల్ పెట్టుకుందామనే ప్లానింగ్లో ఉన్నాం కదా ఫ్రెండ్స్. సో మొక్కజొన్న ఉంటే కనుక కంపల్సరీ పెట్టుకోవచ్చు అనమాట. అంటే కొంచెం పెట్టుబడులకు డబ్బులు వస్తాయని అంతే. ఇప్పుడు ఏం చేయాలన్నా మనీనే ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. సో అందుకనేసి కొంచెం పనికి వెళ్తున్నారనమాట. ఇంట్లో కూడా చాలా కష్టంగా ఉంది నాకైతే. యూట్యూబ్ శాలరీ లాగా ఇప్పుడు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర. అక్టోబర్లో ఎప్పుడో అక్టోబర్లో వచ్చిందండి బాబు ఒక టెన్ థౌసండ్. ఆ తర్వాత నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు శాలరీ అయితే రాలేదు. వస్తే కనుక కన్ఫామ్గా షేర్ చేస్తాను. డాలర్స్ అయితే కూడా చాలా తక్కువ యాడ్ అవుతున్నాయి, ఎందుకో నాకు కూడా అర్థం కావట్లేదు. సరే అనేసి చేస్తున్నా అంటే చేస్తున్నా అంతే, ఇన్కమ్ అయితే ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ వచ్చేసి మన ఆలు ఎండ్రాయిల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో, చాలా అంటే టేస్ట్ కూడా చాలా బాగుంది అనమాట. నాకైతే భలే నచ్చింది. అమ్మ నాన్న కూడా బాగా ఇష్టంగానే తిన్నారు ఇద్దరు కూడా. ఎన్ని రోజులైందో అండి ఇట్లాంటి వంటలు నేను చేసి, నేను తిని, అమ్మ చేత చేయించుకొని తినడమే తప్ప నేనైతే చాలా తక్కువగా చేస్తున్నాను అనమాట. ఈరోజు నేనే చేసి పెడదాం అనిపించింది. సో నేనైతే వంట అయితే మొత్తం చేశాను. ఇంక ఈరోజు కూడా నాదే ప్రోగ్రామ్ అనమాట, వంట చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి మన వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొకటి.